తెలుగు చలనచిత్ర సంగీత సామ్రాజ్యంలో పేరుకు తగ్గట్టు చక్రవర్తిలాగా సంచరించారు సంగీత దర్శకుడు చక్రవర్తి. తెలుగు సినిమా సంగీతాన్ని దాదాపు ఒకటిన్నర దశాబ్దాలు శాసించారు చక్రవర్తి. ఆ రోజుల్లో ఏవీఎం రికార్డింగ్ థియేటర్స్లో అన్నింటా చక్రవర్తి సంగీతం వినిపిస్తూనే ఉండేదంటే అతిశయోక్తి కాదు. అగ్ర కథానాయకులు మొదలు వర్ధమాన నటుల దాకా అందరి చిత్రాలకు చక్రవర్తి సంగీతమే దన్నుగా నిలిచింది. దాదాపు ఎనిమిది వందల చిత్రాలకు చక్రవర్తి స్వరకల్పన చేశారు. ఆయన గాత్రం, నటన సైతం పులకరింపజేశాయి. సంగీత సామ్రాట్ చక్రవర్తి గారి గురించి మరిన్ని విశేషాలు తెలుసుకునే ముందు కంటెంట్ నచ్చితే మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చక్రవర్తి అసలు పేరు కొమ్మినేని అప్పారావు. పంతొమ్మిది వందల ముప్పై ఆరు సెప్టెంబర్ ఎనిమిదవ తేదీన గుంటూరు జిల్లా పొన్నూరుగల్లు గ్రామంలో జన్మించారు. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో గుంటూరు హిందూ కాలేజీలో డిగ్రీ పూర్తి చేశారు. ప్రముఖ దర్శకుడు కొమ్మినేని శేషగిరిరావు ఈయన సోదరుడే. అన్నదమ్ములిద్దరూ బాల్యం నుంచి నాటకాలు వేసేవారు. ఆ రోజుల్లో హార్మోనియం మీద మంచి పట్టు సాధించిన చక్రవర్తి తన మిత్రులతో కలిసి నాటకాలు వేసే రోజుల్లో కింద కూర్చుని నాటకానికి తగ్గట్టుగా హార్మోనియంపై వేళ్లు కదిలించేవారు. ఆయన సైతం పలు నాటకాల్లో నటించారు. అసలు నటుడు కావాలనే చెన్నపట్నం చేరారు. అయితే అనుకున్నదొకటి అయినదొకటి అన్నట్లు చక్రవర్తికి నటుడిగా అవకాశాలు లభించలేదు. దాంతో కొన్ని అనువాద చిత్రాలకు గాత్రదానం చేశారు. కొన్ని డబ్బింగ్ చిత్రాలకు రీ రికార్డింగ్లో పనిచేశారు. పలువురు సంగీత దర్శకుల వద్ద హార్మోనియం కూడా వాయించారు. మిత్రుల సలహా మేరకు సంగీత దర్శకుడిగా మారారు. చక్రవర్తి అని ఆయనకు నామకరణం చేసింది మిత్రులే. మూగ ప్రేమ పంతొమ్మిది వందల డెబ్బై ఈ చిత్రంలో తొలిసారిగా చక్రవర్తి సంగీత దర్శకుడిగా పరిచయమయ్యారు. చక్రవర్తికి మంచి గుర్తింపు సంపాదించి పెట్టిన చిత్రం కె. విశ్వనాథ్ దర్శకత్వంలో రూపొందిన శారద. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో విడుదలైన ఈ చిత్రం పాటలు జనాదరణ పొందాయి. తరువాత ప్రముఖ దర్శక నిర్మాత కెఎస్ ప్రకాశ్రావు, కె. రాఘవేంద్రరావు గారి తండ్రి, చక్రవర్తిని ప్రోత్సహించారు. తాను తీసిన ఇదో లోకం చిత్రానికి చక్రవర్తితోనే స్వరకల్పన చేయించారు. ఇందులో పాటలు భలేగా అలరించాయి. ఆ తర్వాత పలు చిత్రాలకు స్వరాలు సమకూర్చినా అంతగా పేరు రాలేదు. కె. రాఘవేంద్రరావు తొలి చిత్రం బాబు పంతొమ్మిది వందల డెబ్బై ఐదుకు కూడా చక్రవర్తి బాణీలు కట్టారు. అందులోని పాటలు మాస్ని అలరించాయి. ఇక ఎన్టీఆర్ అన్నదమ్ముల అనుబంధం పంతొమ్మిది వందల డెబ్బై ఐదు చిత్రం యాదోంకి బారాత్ హిందీ సినిమాకు రీమేక్. అందులో మాతృకను అనుసరిస్తూనే తనదైన బాణీల్ని అలరించారు చక్రవర్తి. ఆ పాటలు విశేష ప్రజాదరణ చూరగొన్నాయి. దర్శకులు దాసరి నారాయణరావు, కె. రాఘవేంద్రరావు చక్రవర్తిని బాగా ప్రోత్సహించారు. నటరత్న ఎన్టీఆర్ కూడా తన చిత్రాలకు చక్రవర్తి పేరును సిఫార్సు చేసేవారు. ఎన్టీఆర్ హీరోగా తెరకెక్కిన యమగోల అనూహ్య విజయం సాధించింది. ఆ సినిమాకు చక్రవర్తి సమకూర్చిన బాణీలు జనాల్ని కుర్చీల్లో కూర్చోనివ్వలేదు.
దాంతో చక్రవర్తి సంగీతానికి క్రేజీ పెరిగింది. చక్రవర్తికి ఏ ముహూర్తాన ఆయన మిత్రులు ఆ పేరు పెట్టారో కానీ నిజంగానే తెలుగు సినిమా సంగీతాన్ని ఆయన శాసించారు. ఎన్టీఆర్ సినిమాలతో చక్రవర్తికి మంచి గుర్తింపు లభించింది. ఆనాటి టాప్ హీరోస్ చిత్రాలే కాదు, వర్ధమాన కథానాయకుల చిత్రాలు, హీరోయిన్ ఓరియంటెడ్ మూవీస్కు కూడా చక్రవర్తి సంగీతాన్ని ప్రాణం పోశారు. ఆ రోజుల్లో ఏడాదికి అరవై నుంచి డెబ్బై ఐదు శాతం తెలుగు చిత్రాలకు చక్రవర్తి సంగీతమే పెద్ద అసెట్స్గా నిలిచింది. ఆయన స్వరకల్పన చేసిన వందలాది చిత్రాలు మ్యూజికల్ హిట్స్గా నిలిచాయి. ఆ రోజుల్లో రికార్డుల అమ్మకాల్లో చక్రవర్తి సినిమాలు పలు రికార్డులను క్రియేట్ చేశాయి. నాలుగు తరాల స్టార్ హీరోస్ చిత్రాలకు చక్రవర్తి బాణీలు మ్యూజికల్ హిట్గా నిలిచాయి. ఆయన తర్వాత తెలుగునాట ఆ స్థాయిని అలరించిన సంగీత దర్శకుడు మరొకరు లేరు. తనకు సంగీత పరిజ్ఞానం లేదంటూనే తెలుగు సినిమా సంగీతాన్ని శాసించారు చక్రవర్తి. ఆయన వద్ద అసోసియేట్స్గా పనిచేసిన వారెందరో తర్వాత కాలంలో అగ్ర సంగీత దర్శకులుగా మారారు. నటుడు కావాలనే మద్రాసు చేరిన చక్రవర్తి తాను ఎంత బిజీగా ఉన్నా అడపాదడపా తెరపై కనిపించేవారు. ఎన్టీఆర్ గజదొంగలో కాసేపు పోలీస్ కానిస్టేబుల్ పాత్రలో కనిపించి అలరించారు. ఆ తర్వాత పక్కింటి అమ్మాయిలో కామెడీతో కడుపుబ్బా నవ్వించారు. చక్రవర్తి సంగీతానికి క్రేజీ తగ్గి కొత్త తరం మ్యూజిక్ డైరెక్టర్స్ వస్తున్న రోజుల్లోనే ఆయన నటనలోకి దిగారు. ఆయన స్వరకల్పనలో రూపొందిన చివరి చిత్రం అమ్మోరు. ఆ తర్వాత పలు చిత్రాల్లో కీలక పాత్ర పోషించారు చక్రవర్తి. చివరిసారిగా నిన్నే ప్రేమిస్తా చిత్రంలో చక్రవర్తి తెరపై కనిపించారు. తొలి రోజుల్లో అనువాద కళాకారునిగా, గాయని గాయకుడిగా, తర్వాత నటునిగా సాగిన చక్రవర్తి సంగీత దర్శకుడిగానే సుప్రసిద్ధి. ప్రముఖ యువ సంగీత దర్శకులు స్వర్గీయ శ్రీ కొమ్మినేని వీరకుమారుడు. చక్రవర్తి పేరు వినగానే ఈనాటికీ నాటి అభిమానులకు ఆయన స్వరకల్పనలో రూపొందించిన పాటలు గుర్తుకు వస్తూనే ఉంటాయి. ఆనాటి టాప్ హీరోస్ అందరి అభిమానులు చక్రవర్తి సంగీతాన్ని అభినందించారు. చక్రవర్తి సంగీతం ఉంటే చాలు తమ హీరో సినిమాలు భలేగా ఉంటాయనే నమ్మకంతో ఉండేవారు ఫ్యాన్స్. వెయ్యి చిత్రాల సంగీత దర్శకుడిగా రికార్డు నెలకొల్పాలని చక్రవర్తికి ఆశ ఉండేది. అమ్మోరు చిత్రానికి చివరిసారిగా సంగీతాన్ని అందించారు చక్రవర్తి. రెండు వేల రెండు ఫిబ్రవరి మూడున కన్నుమూశారు. తనపై అభిమానులు పెట్టుకున్న నమ్మకాన్ని ఏనాడూ వమ్ము చేయకుండా చక్రవర్తి అందరి హీరోల సినిమాలకు వినసొంపైన సంగీతం సమకూర్చారు. అందుకే ఈనాటికీ చక్రవర్తి సినీ ఫ్యాన్స్ మదిలో చెరగని ముద్ర వేసుకుని ఉన్నారు.